గోదావరి జిల్లాల్లో దొరికే పందెం కోడి చాలా రుచిగా ఉంటుంది. ఈ పందెం కోడి కూర వండే విధానాన్ని మీకు చూపించబోతున్నాను. ఈ పందెం కోడి మాంసానికి ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, కొద్దిగా ఉప్పు కలిపి మ్యారినేట్ చేసుకొని సుమారు 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల ఈ ఉప్పు, కారం, మసాలా ఇదంతా కూడా మాంసానికి బాగా పట్టుకొని మాంసం యొక్క రుచి పెరుగుతుంది.
చేస్తాను కానీ ఎన్ని రోజులు, 15 రోజులు.
అంతేనా కదా, కరెక్ట్గా కలరు.
తర్వాత మళ్ళీ పోయిందమ్మా.
గోదావరి జిల్లాల్లో అత్యంత ఖరీదైన రుచికరమైన వంటకం పందెం కోడి కూర. ఈ పందెం కోడినే కోస అని పిలుస్తారు. ఇప్పుడు ఈ కోస పందెం కోడి కూర ఎలా వండాలో చూద్దాం. దానికి ముందుగా మనం ఈ పందెం కోడి మాంసాన్ని తీసుకొని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, కొద్దిగా ఉప్పు కలిపి దీన్ని సుమారు 2 గంటల సేపు నేను మ్యారినేట్ చేసి ఉంచాను, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ఈ కూరకు కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దాం. పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, నూనె, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా. ఇందులో నేను యాలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఇంకా అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి పేస్ట్ చేశాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. పందెం కోడి కూర నేను మట్టి దాకలో వండబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఈ మట్టి దాకని పొయ్యి మీద పెట్టుకొని మన కూరకు సరిపడా నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇందులో ముందుగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. మిరపకాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా మనం వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు కాసేపు వేయించుకోవాలి.
పూర్వకాలంలో ఏ వంటకాన్నైనా మట్టి దాకలోనే వండుకునేవారు. మట్టి దాకా చాలా శ్రేష్టమైంది. బ్రాయిలర్ కోడి దొరకని టైంలో ఈ పందెం కోడి కూర, ఈ కూరల్ని మట్టి దాకలోనే వండేవారు. అందుకే నేను కూడా ఈ కోస కోడి కూరని మట్టి దాకలో వండి చూపిస్తున్నాను. ఇలా కొంచెం ఉల్లిపాయలు మగ్గే వరకు మనం ఉంచుకొని ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కూరకు సరిపడగా మనం సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఇందులో కారం, పసుపు కూడా వేసుకుందాం. ఆల్రెడీ కలిపి పెట్టుకున్నటువంటి మాంసంలో కారం, పసుపు, కొద్దిగా ఉప్పు వేసి పెట్టుకున్నాం కాబట్టి కూరలోకి కొంచెం సరిపడగా వేసుకుందాం. అలాగే పసుపు కూడా మనం వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేగిన ఉల్లిపాయల్లో మనం సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ఈ పందెం కోడి మాంసాన్ని వేసుకుందాం. ముక్కలకంతా ఇలా కారం అంతా పట్టేలాగా కలుపుకుని కొంతసేపు దీన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా బాగా ముక్కకి ఇలా బాగా ఉప్పు కారం పట్టింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఈ ముక్క ఉడకడానికి సరిపడా నీరు పోసుకుందాం. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం ఎక్కువగానే మనం నీరు పోసుకుందాం.
ఇలా ముక్క ములిగేలా మనం వాటర్ పోసుకుంటే ముక్క అంతా వాటర్లో ఉండి బాగా ఉడుకుతుంది. కోసా అని పిలువబడే పందెం కోడి గోదావరి జిల్లాలో చాలా డిమాండ్ ఎక్కువ. ఇది సంక్రాంతి సీజన్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది. ఇది రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మామూలుగా నాటుకోడి అనేటప్పటికీ కొంచెం మాంసం గట్టిగా ఉంటుందనే అభిప్రాయం ఉంటుంది. కానీ ఈ పందెం కోడి మాత్రం చాలా మెత్తగానే ఉంటుంది. ఎందుకంటే దీనికి పెంచే విధానంలో, దీనికి ఇచ్చే ఆహారంలో చాలా బలవర్ధకమైన ఆహారం ఈ కోడికి పెడతారు. బాదం పప్పు, అలాగే చోళ్ళు, గంట్లు, అలాగే పిస్తా, బాదం, ఇలాంటి జీడిపప్పు, ఇలాంటి బలవర్ధకమైన ఆహారాన్ని కోడికి ఇచ్చి పెంచుతారు. కాబట్టి దీని మాంసం చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా చాలా మెత్తగా కూడా ఉంటుంది. దీని ఖరీదు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. కేజీ మాంసం వచ్చేటప్పటికి 5,000కు పైబడే ఉంటుంది. అయినా కూడా ఈ కోస కోడి రుచి తెలిసిన వారు ఎక్కువైనా కానీ కొనుక్కొని దీని రుచిని ఆస్వాదిస్తారు. మనం ఇప్పుడు కూర ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకున్నాం. ఇది ఒక 20 నిమిషాల పాటు మనం మూత పెట్టి ఉంచుకున్నట్లయితే ఈ మాంసం మనకి ఉడికిపోతుంది. ఇప్పుడు కూర ఒకసారి మూత తీసి చూద్దాం. ఈ విధంగా కూర దగ్గర పడిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి ఇంకా గరం మసాలాతో పాటు మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని వేసుకుందాం. కూరకు సరిపడగా మసాలా మనం వేసుకుందాం. మనం మూత తీసి కూర ఎంతవరకు అయిందని చూద్దాం. కూర మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర వేసుకుంటే మనకి కూర దించేసుకోవచ్చు.
ఇప్పుడు రెడీ అయిన కోసగా పిలువబడే పందెం కోడి కూరని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ కూర వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా palleturu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.